మరియు అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. పురాతన కాలం నుండి మన పెద్దలు మహిళలకు ఎంతో గౌరవాన్ని ఇస్తున్నారు. ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమంతే దేవత. ఎక్కడ మహిళలను పూజిస్తారో, ఎక్కడ స్త్రీలను గౌరవిస్తారో అక్కడ దేవతలు కొలువుంటారు అంటారు కదా అండి. సో స్త్రీలను గౌరవిద్దాం, కాపాడుకుందాం. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా మనకు చాలా చక్కటి ప్రోగ్రాం చేస్తున్నటువంటి సానా రామకృష్ణారెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. కాబట్టి ఎక్కువ మనం మహిళలు మహిళలకు శత్రువుగా ఉండకూడదు. ఒక అత్తగా, ఒక అమ్మగా, తల్లిగా, చెల్లిగా వచ్చిన ప్రతి ఒక్కరూ తనే ఆడపిల్ల అనే ఉద్దేశంతో ఉండాలని నేను కోరుకుంటున్నాను. హెరాస్ చేయకూడదు అని నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అంతేకాకుండా భ్రూణహత్యలు జరుగుతున్నాయండి. అంటే చిన్న పిల్లల్ని చంపేస్తున్నారు, ఆడపిల్లల్ని చంపేస్తున్నారు, అత్యాచారాలు జరుగుతున్నాయి. సో నేను మీ అందరినీ కోరుకునేది ఏంటంటే, మీకు అబ్బాయిలు ఉన్నారు కదా అండి, మీ ఇంట్లో కొడుకులు ఉన్నారు కదా, వాళ్ళందరికీ ప్రతిరోజు బయటికి వెళ్తే తిన్నావా నాని అని అడుగుతున్నారు కదా, జాగ్రత్తగా ఉండు అంటున్నారు. అలానే మన ఇంట్లో ఆడపిల్లలాగా, ఒక తల్లిలా, ఒక చెల్లెలా బయట ఆడపిల్ల కూడా ఉంటుంది నాని. ఒక నీ భార్యను తప్ప పరాయి ఆడపిల్లని తప్పుగా చూడొద్దు అని ప్రతిరోజు ప్రతి క్షణం నాన్న బాగున్నావా అనే మాటతో ఈ మాట కూడా చెప్తే కొద్దిగా మార్పు వస్తుందని నా యొక్క ఈ ఆలోచన అండి. ప్రతి ఒక్కరు పాటించాల్సిందిగా కోరుతున్నాను. అండ్ టైం తక్కువ ఉంది కాబట్టి తర్వాత నేను మాట్లాడతాను. ఇప్పుడు తర్వాత మన ఎస్ఐ మేడం గారు, మేడం రవలి మేడం గారు మహిళల గురించి ఒక రెండు మాటల్లో చెప్పాలని కోరుకుంటున్నాను. Thank you.
First of all అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్దవాళ్ళు. మన ఇంట్లో ప్రతి ఇంట్లో ఒక మహిళ ఉండి ఉంటుంది, యాజ్ ఎ సిస్టర్, డాటర్.
డాటర్ లాగా మనం సమాజం మన ఇంటి నుండే మొదలవుతుందని ఒక నానుడి. సో మన దగ్గర ఉన్న ఇంట్లో వాళ్ళకి మనం ఆమె చెప్పినట్టుగా మన ఇంట్లో వాళ్ళకే ఆడపిల్లను అబ్బాయిని డిఫరెన్షియేట్ చూడకుండా మన ఇంట్లో ఉన్న ఆడపిల్ల నుండే ఫస్ట్ ఎలా పెంచాలి అని ఇక్కడే నేర్పిస్తే వాళ్ళు పై పైకి వెళ్ళే కొద్దీ నెక్స్ట్ స్టూడెంట్గా కానీ ఫ్యూచర్లో జాబ్ చేసినప్పుడు కానీ ఎక్కడైనా కూడా వాళ్ళకి ఏ విధంగా మెలగాలని అబ్బాయిలకు నేర్పిస్తే సరిపోద్ది. ఇప్పుడు మనం డైలీ న్యూస్ పేపర్లో న్యూస్లో మనం చూస్తున్న ఇవన్నీ రేప్ కానీ, చిన్న చిన్న పిల్లలపై అఘాయిత్యాలు కానీ, లేకపోతే మన హస్బెండ్లు వాళ్ళని హరాస్ చేయడం కానీ, మన ఇంట్లో ఉన్న వాళ్ళ కొడుకుకి చెప్తే సరిపోద్ది. మనం ఎప్పుడు కొడుకు మన దగ్గర ఉండేవాడు, వాడికి జాబ్ ఉంటే సరిపోద్ది, అమ్మాయిని పెళ్లి చేసి పంపించేద్దాం, ఇదే ధోరణి చూడకుండా అమ్మాయిలకు కూడా ఏ విధంగా మెలగాలి పెళ్ళైనాక. మన దగ్గర గారాబం చేసి అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఆమెదే రైట్ అని చెప్పడం కాదు కదా. వాళ్ళ ఇంట్లో ఏ విధంగా ఉండాలి, మన దగ్గర ఏ విధంగా ఉండాలి, అబ్బాయి ట్రీట్ చేసే విధానం కూడా మన కొడుకు అని మన కొడుకే వెనకాల వేసుకురావడం కాదు. ఇలా చెప్పకపోవడం వల్ల ఇప్పుడు చాలా భార్యాభర్తల గొడవలు చాలా అవుతున్నాయి. అలాంటి వాటి అన్నిటి కారణం మెయిన్ తల్లులే. ఇక్కడ ఉన్న తల్లులందరూ కూడా మీ ఇంట్లో అమ్మాయికైనా అబ్బాయికైనా మీరు చెప్పే విధంగా ఏది రైట్, మన వాళ్ళే కదా అని మన వాళ్ళని వెనకేసుకురావడం కాకుండా మంచిగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ సొసైటీకి మంచి పిల్లల్ని ఇవ్వండి. నెక్స్ట్ ఉమెన్, ఇది ఎందుకు జరుపుకుంటున్నాం అంతర్జాతీయ మహిళా దినోత్సవం అని అంటే, మనకి 1909లోనే యూఎస్ఏలో అప్పటి నుండే వస్తుంది. ఎందుకంటే ఉమెన్ కొంతవరకు వెనకబడి ఉన్నారు అని అది ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. స్పెషల్గా ఈ మెన్ను మనకి సెలబ్రేట్ చేస్తున్నారంటే మనం ఎంతో కొంత వెనకబడి ఉన్నామని అర్థం. ఫ్యూచర్లో వీళ్ళకి ఈక్వల్గా మన రైట్స్ మనం సాధించి మనం వీళ్ళతో ఈక్వల్గా వెళ్ళే వరకు ఇది జరుగుతూనే ఉంటుంది. ఫ్యూచర్లో ఇట్లాంటి ఉమెన్స్ డేలు ఉండకూడదు, సపరేట్గా మన కోసం ఇట్లాంటివి ఉండకూడదు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మనం ఈక్వల్ అయినప్పుడు మనకి ఇలాంటి అవసరం లేదు కదా. అది ఒక నాకు చిన్న కళ నెరవేరుతుందని ఆశిస్తూ thank you అందరికీ.
Next.
లత మాట్లాడు.
మేడం.
గౌరవనీయులు లయన్స్ క్లబ్ అధ్యక్షులు డాక్టర్ సలీం సార్ గారు.
ఈనాటి మహిళా వారికి సన్మాన కార్యక్రమం చేసినటువంటి పెద్దలు ఎస్ఐ గారు ప్రవీణ్ గారికి, మరియు శ్రీలత పిసి జాహ్నవి, మరియు సంగీత భాగ్యలక్ష్మి దీపం గ్లోబల్ ఫౌండేషన్ వారికి, మరియు శ్రీనివాస్ విశ్వ హిందూ పరిషత్ గారికి, మరియు విశ్వగురువు అయినటువంటి మెడిటేషన్ గురువు గారికి, మరియు పెద్దలు, మరియు ఈరోజు విచ్చేసిన మహిళలకు అందరికీ నా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం. నాకు ఈ కమాన్పూర్లో ఉండి కమాన్పూర్లో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. నాకు భగవంతుడు ఇచ్చిన ఆస్తి ఏంటంటే కేవలం ఇతరులకు సేవ చేయడమే. సో నాకు ఇట్లాంటి అవకాశాన్ని కల్పించిన ఈ గ్రామ పెద్దలకు మరియు మా టిఎస్ కమాన్పూర్ వారందరికీ కూడా మాకు అందరు సహృదయంగా ఎన్నో ఏ దానికైనా సాయం చేస్తారు. మేము ఒక మిత్ర బృందం లాగా ఉంటాం. పోలీస్ కానీ మహిళా సంఘాలు కానీ ఏ పని ఏ స్టేజ్లో ఉన్నా నాకు అందరూ సహోదరులాగానే చూసుకుంటారు. ఇట్లాంటి ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను. సమానా?